పేరేంటి?
దొడ్డా సలోమి.
దొడ్డ సలోమి. ఎంత ఉంటుంది వయసు?
యాభై ఎనిమిది సంవ యాభై ఏడు సంవత్సరాలు.
ఏం పని చేస్తారయ్యా?
హౌస్ వైఫ్ అండి.
ఇంట్లోనే హౌస్ వైఫ్. ఎట్లా చనిపోయింది? ఎప్పుడు చనిపోయింది?
ఇరవై ఎనిమిదో తారీఖు, జూలై ఇరవై ఎనిమిది.
మొన్న ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది ఏడు. ఎట్లా మేము అసలు?
జ్వరం వచ్చిందమ్మా?
ఒక నెల రోజుల క్రితం టైఫాయిడ్ జ్వరం వచ్చింది సార్. టైఫాయిడ్ జ్వరం వచ్చి తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఇంటికాడ మామూలుగానే ఉంది. చెకప్ కూడా వెళ్ళొచ్చాము, డాక్టర్ గారు బాగానే ఉందని చెప్పారు. తర్వాత సడన్గా ఇంకా ఆయాసం వస్తుంది, నాకు గుండెలో నొప్పి వస్తుందని చెప్పింది. చెప్పి ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తుంటే దారిలో హార్ట్ అటాక్ వచ్చి హార్ట్ అటాక్ వస్తే దారిలో చనిపోయింది.
దారిలోనే చనిపోయింది.
హార్ట్ అటాక్ అని చెప్పారు డాక్టర్లు.
ఇది చూస్తుంటే ఈ జ్వరం ద్వారా హార్ట్ అటాక్ దారితీస్తున్నట్టుగా ఉంది.
ఎక్కువ మంది ఫైనల్గా హార్ట్ అటాక్ అంటున్నారా? సడన్గా చనిపోవటమా? అదే లేదా?
చిన్నగా పోవటం ఇవన్నీ హాస్పిటల్ పోయి వచ్చి నాలుగైదు రోజులు ఉంటాం, లేకపోతే హాస్పిటల్ నెల రోజులు ఇంటికి రావటం, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు చనిపోవటం, లేకపోతే మళ్ళీ రిటర్న్ చేయలేకపోయి
రెండు రెండోసారి పోయినప్పుడు, ఫస్ట్ సారి పోయినప్పుడు బాగానే ఉంటున్నారు అందరూ. రెండోసారి పోయి పోయేటప్పటికే ఇంక దారిలోనే జరిగిపోతుంది.
అంటే ఒక పది మంది కలిస్తే మనం పది మందిలో అసలు ఎక్కువ శాతం ఎటు నుంచి వచ్చింది అనేది ఒక ఐడియా వస్తుంది.
అదే అదే.
నేనేం తోటికి మా చనిపోయిన దగ్గర పోయి చూసి వస్తుంటాం కానీ వివరాలు కావాలి. ఎందుకని చెప్పి ఒక సంవత్సరం వాళ్ళకుంటే వాళ్ళు మనం అడిగి
అంతకుముందు జ్వరం ఎన్నాళ్ళ క్రితం అయ్యా వచ్చి తగ్గింది?
ఒక నెల అండి.
నెల క్రితం. అప్పుడు అప్పుడు ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్లో?
అప్పుడు ఎన్ని రోజులు? ఒక వారం రోజులు.
ఏ హాస్పిటల్లో ఉన్నారు?
Private hospital, Isha hospital,
అదే ఏ హాస్పిటల్? Isha. ఎక్కడమ్మా అది?
కొత్తపేటలోనే సార్.
రెండోసారి.
రెండోసారి హాస్పిటల్ వెళ్ళలేదు, వెళ్ళేలోపు దారిలోనే చనిపోయింది.
ఎళ్ళ ఎళ్ళ దారిలోనే. అదే హాస్పిటల్స్ కూడా ఐడెంటిఫై చేయాలి. ఏ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళని స్టడీ చేయాలంటే.
హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉంది? నాలుగు రోజులు.
వారం వారం.
నాలుగు రోజులు.
అదే తెలుసుకొని అసలు లోతుకి వెళ్ళాలని చెప్పి అంటే అసలు ఎట్లా చనిపోయింది అనేది ఒక అవగాహన ఉండాలి మనకు.
అదేలే.
దానికోసం చెప్పి కనుక్కుందామని చెప్పని తిరిగి వచ్చింది యూనియన్ తరఫు నుంచి.
మీరేం చేస్తుంటారు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను గుంటూరు.
ఎక్కడ?
తర్వాత ఇక్కడికి తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోమంటే
చనిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్లోనేనా? ఎప్పుడమ్మా చనిపోయింది?
ఏ అక్క అక్క
సుమారు
ఏ తారీఖు అమ్మ చనిపోయింది?
ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది?
నలభై ఐదు సంవత్సరాలు.
అంతకుముందు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయమ్మా?
అంతకుముందు కూడా బాగాలేదు అంతా ఉండేవాడు.
మొన్న ఇరవై ఎనిమిది.
కాకపోతే హాస్పిటల్ కాడికి పోయాడు.
బరువు బాగా తగ్గాడా?
సార్ ఇరవై ఎనిమిది.
యాభై ఉన్నాడు. చూసారు గవర్నమెంట్ హాస్పిటల్.
అంతకుముందు ఒక సంవత్సరం నుంచి ఏమైనా తగ్గాడా బరువు?
అంతకుముందు అంటే తెలియదండి. హాస్పిటల్ పోయినప్పుడు మరీ చూసారు బరువు.
అదే మీకు తెలుస్తుంటది కదా, గతంలో సంవత్సరం క్రితం కంటే ఇప్పుడు కొంచెం తగ్గినట్టుగా అలా.
బాగానే ఉన్నాడండి. అంతకుముందు తిరుగుతా తిరుగుతానట్ట.
ఏం చేస్తుంటారు అమ్మా పని?
Tractor tractor driver.
కష్టజీవేలండి, రోజు డ్రైవింగే. ముప్పై ఏళ్ళ బట్టి డ్రైవర్. అతనికి ఇరవై పదిహేను వయసు వచ్చిన కానీ డ్రైవరే, ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు ఊళ్ళోను. కష్టజీవే.
అయితే మాది వివరంగా
తర్వాత మీ ఇళ్లలో ఏమైనా జ్వరాలు వచ్చినాయమ్మా?
నాకు ఒకసారి వచ్చింది, తగ్గింది.
ఈయనకి వచ్చిన తర్వాతనా లేదా అంతకుముందా?
అంతకుముందు మామూలు జ్వరం, మామూలు జ్వరం.
నీకు వెంటనే తగ్గిపోయిందమ్మా?
బాగానే ఉన్నాడు. నాలుగింటప్పుడు గుండెలో నొప్పి అంటే తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆయన ఏడగాదు ఇంకో కాడ ఆడ తీసుకెళ్తే ఐసీలో.
ఏ హాస్పిటల్ అమ్మా?
వైష్ణవి.
వైష్ణవి. ముందు వెళ్ళిన హాస్పిటల్ ఏది?
ఏడ శాసి
శాస్త్రి హాస్పిటల్.
ఆర్ఎంపీ డాక్టర్ అండి. ఆర్ఎంపీ డాక్టర్ అని శాస దగ్గరికి వెళ్ళాడు.
ఆర్ఎంపీ డాక్టర్ కాడ నుంచి శాసి కాడికి వెళ్ళాం.
శాస కాడికి వెళ్ళి శాస కాడికి పంపించాడు.
శాస్త్రి నుంచి వైష్ణవి.
శాసి కాడ నుంచి వైష్ణవికి వెళ్ళాం.
నాలుగు రోజులు ఉన్నాడా?
ఆహా, ఒక్కరోజే
ఐ ఐసీలో ఒక్కరోజు
తీసుకెళ్ళాం. ఆరు గంటలకు తీసుకెళ్ళాం. రెండు నిమిషాల్లో చచ్చిపోయాం. గుండె నొప్పి అంటేనే తీసుకెళ్ళాం.
పేరేంటమ్మా చనిపోయిన ఆయన పేరు?
అదే
పేరు? ఏం పని చేసేవాడు?
ఆటోకి
ఎంత వయసు ఎంతమ్మా?
నలభై ఐదు నలభై ఆరు.
అంతకుముందు ఏమన్నా అనారోగ్యం ఉండిందమ్మా?
ఇంకేం లేదు, మామూలుగానే ఆటోకి వెళ్ళేవాడు. ఆ జ్వరం అంటేనే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం.
టైఫాయిడ్ అని ఎవరు చెప్పారు?
ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్
డాక్టర్ పేరేంటమ్మా?
బాబాయ్.
గడ్డ అంటే ఎందుకు వచ్చింది? దోమ కాటుకు సంబంధం లేదుగా, మామూలుగా.
ఏం కాదు, మామూలు గడ్డలే అని తీసేసాడు. అది ఇలా అంత చేస్తుంది.
ఇప్పుడు ఆ-
అది కొత్తగా వచ్చిందమ్మా, అంతమంది ఉందా?
మామూలు
అప్పుడే అంత ముక్కలు ఒక వారం
అంత అప్పుడే వచ్చిందని అంత తొందరగా తీయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు ఉండో ఉంటే చెప్తారు కానీ.
ఆయన అన్నాడు, మేము నేను అదే అన్నా, ఎక్స్రే తీయకుండా అలా తీయటం ఏందండి అంటే, అదేం కాదమ్మా అని తీసేసి
శాస్త్రి గారు తీసేసాడా?
తీసేసిన అది తీసేసినాక ఇంటికి వచ్చినా బాగానే ఉన్నాడు, బాగానే ఉంది. నాలుగు గంటలకి గుండె నొప్పి అని అన్నాడు. ఈ ఎడం చేయి నొప్పి, గుండె నొప్పి అని అన్నాడు. ఇంకా అందుకని తీసుకెళ్ళాడు. శాసన కాడికి తీసుకెళ్తే ఏడదాకా వేరే హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే వైష్ణవి తీసుకెళ్ళాడు. ఆడికి తీసుకెళ్ళినాక ఇక షుగర్ ఉంది కదా కొంచెం, బాగా టెన్షన్ పని అట్ట అన్నా కానీ వాళ్ళు ఐసీలో రెండింటికల్లా
షుగర్ ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా?
సంవత్సరం.